Hi friends, welcome to my channel. చెప్పు, గణేష్ పోయినందుకు ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? మా చిన్ను ఏడుస్తున్నాడు గణేష్ పోయినందుకు. అలిగిండు, అన్నం తింటలేడు. అడుగు, ఎందుకు తింటలేవు చెప్పు. చెప్పు, గణేష్ పోయినందుకు ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు కదా. స్కూల్ డుమ్మ కొట్టాలి, గణేష్ దగ్గర ఆడుకోవాలి. చెప్పు.
ఏడ్చనేటవు. ఆంటీ ఫోటో తీస్తుంది నీకు. స్మైల్ ఇవ్వు. అయ్యో, నిజంగానే ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటే అట్లనే అవుతుంది కదా. 9 రోజులు నేను ఉండేసరికి కొంచెం బాధనే అనిపిస్తుంది.